హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? ఆమ్, మన కళ్ళతో చూసింది మనం నమ్మొచ్చా? నమ్మొచ్చు అని అంటారు కదా. ఎందుకనంటే చె- విన్నది కానీ ఎవరైనా అన్నది కానీ నమ్మొద్దు, కానీ మన కళ్ళతో మనం చూస్తే నమ్మొచ్చు అనేది నార్మల్గా అందరు నమ్మే అది. కానీ కొన్నిసార్లు అది కూడా నిజం కాదు. ఎందుకు అనంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక టూ డేస్ బ్యాక్ నేను వాకింగ్కి వెళ్తున్నాను. ఆ, మా ఫ్రెండ్ ఏమో తను వాళ్ళ ఇంటి ముందు నిల్చొని టీ తాగుతుంది. ఆ, నేను జస్ట్ చెయ్యి ఊపా హాయ్ చెప్పినట్టు. తన దగ్గర నుండి నో రెస్పాన్స్. ఆ, ఏమో పోనీలే అనేసి నేను ఇంకా వెళ్ళిపోయినా ఆ టైంకి. ఇవాళ తను కలిసి, ఏ చాలా రోజులైంది మనం కలవక అన్నది. నన్ను సర్ప్రైజ్ అయినా అయింది. టూ డేస్ బ్యాకే నేను ఆ, తనకు హాయ్ చెప్పిన కదా అని అదే నేను చెప్పా తనకి. ఆ, తనైతే రియల్లీ సారీ అయింది. ఎందుకనంటే తను అప్పుడు ఆ టైంకి కాంటాక్ట్స్ కానీ అద్దాలు కానీ పెట్టుకోలేదు. దానివల్ల తనకి ఏం కనిపించ అసలు నేను కనిపించలేదన్నమాట. ఎవరో సమ్ పీపుల్ వాక్ చేస్తున్నారు రోడ్ పైన, కానీ ఎవరు అనేది పర్టికులర్గా కనిపించదట తనకి. చూసారా, నేను ఆ టైంలో నేను ఏదైనా అన్- ఏదైనా బ్యాడ్గా థింక్ చేసి ఉంటే నాకు నేను ఎంత గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. ఆ, కాబట్టి కొన్నిసార్లు మనం మన కళ్ళను కూడా మనం నమ్మొద్దు. ఇదొక చిన్న ఎగ్జాంపుల్. ఎప్పుడైనా కూడా ఎవరు ఎవరి గురించి కూడా మనకు వాళ్ళ బ్యాక్ ఏమవుతుందో మనకు అర్థం కాదు. కాబట్టి ఎప్పుడు కూడా మనం బ్యాడ్గా ఎవరి గురించి అయినా ఆలోచించే ముందు ఒక్క క్షణం థింక్ చేయండి. Thank you, bye.